Hi friends, welcome back to my YouTube channel. మేము ఇప్పుడు ఊరు వెళ్తున్నాము, మా అత్తగారింటికి, మా ఇంటికి వెళ్తున్నాము సంక్రాంతికి. ఇది ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి. చూసారా ఉప్పల్ బస్ స్టాప్లో ఎంత రష్గా ఉందో, చాలా రష్ ఉండే. అసలు బస్సులు అయితే ఫుల్ రష్ వస్తున్నాయి. పండగ సీజన్లో అయితే ఇట్లనే ఉంటుంది. ఎటైనా వెళ్ళాలి అనుకుంటే ఎర్లీ మార్నింగే వెళ్ళిపోతాం అన్నమాట ఊరికి. లాస్ట్కి సిటీ బస్ వేసినారు. ఆ బస్సులో అయితే సీట్ దొరికింది, కూర్చున్నాము. ఇంకా వెళ్తుంటే మొత్తం మంచు, రోడ్డు అయితే అస్సలు కనిపించట్లేదు. చూస్తున్నారు కదా ఎట్లా మంచు పడుతుందో. బస్సు కూడా మొత్తం ఫుల్ అయిపోయింది. చాలామంది కింద కూర్చున్నారు. 3-4 అవర్స్కు నిల్చోవాలంటే చాలా ఇబ్బంది పడతారు కదా, అందుకే సీట్ దొరకని వాళ్ళు కింద కూర్చున్నారు. మొత్తానికైతే సగం దూరం వచ్చేసినాము. అప్పటికి 9:30 అవుతుంది. మా Junnu ఆకలేస్తుందనంటే ఇంకా టిఫిన్ చేసేసినాము. నేను, మా అల్లుడు, మా కోడలు, మా Junnu మాత్రమే పండగకి వెళ్ళినాం. మా ఇంటికి వెళ్ళేసరికి 12 అట్లా అయింది. ఇంకా అక్కడ తినేసి ఇంకా పడుకున్నాం, రెస్ట్ తీసుకున్నాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ భోగి రోజు అన్నమాట. మా అత్తమ్మ పొద్దున్నే లేచి వాకిలూకి అలుకు జల్లేసి మమ్మల్ని లేపింది. నాకైతే ముగ్గులు వేయడం అస్సలు రాదు. చిన్నప్పుడు మా మమ్మీ ముగ్గేస్తుంటే నేను కలర్స్ నింపేదాన్ని, ఇప్పటికీ కూడా రాదు. మా మమ్మీకి ముగ్గు పెడితేనే నేనే కలర్స్ నింపుతా. అట్లాంటిది ఫస్ట్ టైం మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో నేను ముగ్గు పెడితే నా కోడలు నింపింది. చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ముగ్గు ఎట్లా ఉందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎట్లొచ్చిందో. నేనైతే ఫస్ట్ టైం అటెంప్ట్ చేశాను. అత్తమ్మ దేవుడికి ప్రసాదం చేస్తుంది స్వీట్ అన్నము. మేమైతే పులగమన్నం అంటాము. బెల్లము ఇంకా పల్లీలు కొత్త బియ్యం ఉంటే అవి వాటితోని ప్రసాదం చేసి దేవుడికి ప్రసాదంగా పెడతాము. మేమైతే పులగం అంటాం. మీరు ఏమంటారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీరు కూడా నచ్చుతుంది.
బాలే అక్క.
నాకెందుకంత?
అక్క బాలే వాసన కూడా చూసిన.
మంచిగున్నదిరా. అసలు నువ్వు చూసినవారా? ఎప్పుడు చూసినావు పిచ్చి?
వాసన చూసిన.
వాసన అంట చాలు.
ఇది మమ్మీకి.
సరే.
నువ్వు అసలు తిన్నే తినలేదు.
ఇది మమ్మీకి తెలుసా?
సరే, ఒర్రకు. చాలా చాలు చాలు చాలు, ఎక్కువ కనబడింది.
అది కనపడతలేదే.
అది ఓకే.
చెప్పు ఎట్లా బాగుందా?
సూపర్ ఉంది.
ఇప్పుడు నాన్న పెట్టుకో పెట్టుకో. మేము వెళ్తే తాత పిచ్చాడా.
బాగుందా అత్తమ్మ?
బాగుంది.
బాగుందా?
బాగుంది,
బాగుంది.
సూపర్ సూపర్
సూపర్.
నువ్వు చెప్పు సూపర్ అని.
సూపర్ అను.
నేను తిన్నానా?
మా Junnu పులగం తినలేదు, తర్వాత తినిపిస్తే తిని బాగుంది అన్నాడు. ఆ రోజంతా అట్లా గడిచిపోయింది పిల్లలతోని. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ sankranthi రోజు అన్నమాట. భోగి రోజు డిజైన్ ముగ్గేసానని sankranthi రోజు చుక్కలు ముగ్గేద్దామని చుక్కలు పెట్టిన. చుక్కలు పెట్టిన తర్వాత ముగ్గు మర్చిపోయినా, అది ఎట్లా వేయాలో తెలీదు. చాలాసేపు చుక్కలతోని కష్టపడి మొత్తానికైతే ముగ్గు అయితే కంప్లీట్ చేసిన. అది ఎట్లుందో మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పాపం నాతో పాటు నా కోడలు కూడా పాపం కలర్స్ నింపింది చాలా కష్టపడి.
అయిపోసారి.
అప్పలు అయిపోతానయా?
అయిపోగొట్టాలి అంటాడు.
ఏమేమి అప్పలు చేసుకున్నావు ఇవాళ?
స్వీట్ చేసుకుందామా హాట్ చేసుకుందామా? స్వీట్
నాని అప్పల్లా స్వీట్ వేస్తారా?
అయ్యే
ఇవాళ సిరకైమో అప్పట్లో స్వీట్ వేసుకున్నాము అనుకుంటుంది.
స్వీట్
సిరక్క తెలివి లేదు.
అబ్బా స్వీట్ చేసుకుందామా, లడ్డూలు చేసుకుందామా, గారెలు చేసుకుందామా?
ఏ లడ్డు మనం పోతాం కదా రేపు పండగ అయిపోయినాక అప్పుడు లడ్డు చేసుకున్నాం.
ఎటు పోతున్నావు?
ఎప్పుడు
నాని అప్పాలు అయిపోయినాక లడ్డు అంతే.
ఓకే,
అంతే.
బోర్ వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది?
నడుచుకుంటూ వచ్చిందా? ఎట్లా వచ్చింది?
నిన్నే తిత్తానా Junnu, మళ్ళా పోయింది కరెంటు.
తీయ మమ్మీ అంటాడు మళ్ళీ. ఇక Junnu,
బాబా బావ ఎక్కడ పోయిండు?
ఇదిగో
ఎడికి పోయిండు?
ఇక Junnu దిల్సేపు వచ్చింది.
నాని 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 సిరక్క దావత్ ఎందుకు ఇవ్వాలి మరి?
చీకప్పలు పాట పెడు.
ఏమని పాడు?
ఏ ఏ రాను ఏ రాను ఆ పాట పెడు.
ఎర్రారం కాదు నాని, బొంబాయి పోతుంది అక్కడ.
ఏ ఉండరా ఉండురా అయ్యా, ఊరుకో.
బొంబాయికి పోతుంది.
Junnu hi చెప్పు. హ్యాపీ సంక్రాంతి అను.
హ్యాపీ సంక్రాంతి.
గట్టిగా.
హ్యాపీ సంక్రాంతి. బాబా నువ్వు కూడా చెప్పు.
హ్యాపీ సంక్రాంతి.
సిరక నువ్వు కూడా చెప్పు.
హ్యాపీ సంక్రాంతి.
నాని నువ్వు కూడా చెప్పే.
చెప్పవా?
చెప్పే.
చెప్పరా?
హ్యాపీ సంక్రాంతి చెప్పు.
హ్యాపీ సంక్రాంతి.
చెప్పరు,
చెప్పండి.
చెప్పరాదు నాకు.
లైక్స్ వస్తాయి మనకి.
మనకు లైక్లు వస్తాయట చెప్పు.
హ్యాపీ సంక్రాంతి అను.
Happy Sankranti, thank you.
అను అమ్మమ్మ హ్యాపీ సంక్రాంతి అని
అనండి.
Happy Sankranti.
అను అదే.
Happy Sankranti.
ఇయ్యా ఇయ్యా.
అయ్యో
Happy Sankranti, thank you.
thank you. అయ్యో
ఇయ్య నాని అన్నారు.
నువ్వు కూడా లేరుగా.
పోతుంది ఇప్పుడు.
ఇది పట్టినాను కొత్త.
గిట్టతే ఇట్లా చేయి కండుతుంది సార్. స్నానం చేద్దామా?
ఎప్పుడు
బుద్ధులేమైంది నీకు ముందు ఏడిపోతాను.
నాని అయ్యో గుడి స్నానం చేసి గుడి పోవాలి.
ఎప్పుడు? ఇప్పుడు ఎంత అవుతుంది టైము?
దేవుడున్నాడు పండుకుంటాడు ఇప్పుడు.
ఎప్పుడు రా నాని గుడికి పోయేది?
లంచ్ లో పోవాలి లంచ్.
అయ్యో ఛార్జింగ్ అయిపోయింది.
ఎలా
ఇలా వాచ్లో ఛార్జింగ్ అయిపోయింది.
వ్యాచల ఛార్జింగ్ అయిపోయిందా?
ఒకసారి నువ్వు ఏమైనా చూసుకో. ఓన్లీ
మేము గారప్పలు చేస్తుంటే మా Junnu అట్లనే కూర్చున్నాడు చాలాసేపు వరకు, సగం అయిపోయేంత వరకు అలానే కూర్చున్నాడు వాళ్ళ నానితో ముచ్చట్లు చెప్పుకుంటా చాలాసేపు ఉన్నాడు. మా అల్లుడు, మా కోడలు, నేను అందరం కలిసి మంచిగా అప్పలు చేసేసుకున్నాము.
హ్యాపీ సంక్రాంతి
ఏం చేస్తున్నావు Junnu?
ఇస్తున్నా.
ఏమి ఇస్తున్నావు?
గార.
గారెలు ఇస్తున్నావా, ముద్దలు చేస్తున్నావా?
గార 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 సిరకు ఇస్తున్నా.
చేయడానికి
చేయడానికి సిరకకి ఇస్తున్నా.
కింద పడేసినావు బాబులు.
కింద పడేసి మళ్ళీ లేకు ఇసుక ఊకోమంటే ఊకోడు కదా మళ్ళీ మనం.
సిరక్క మంచి అప్పలు.
మంచిగా చేస్తున్నా. బాగానే బాగా అమ్మ.
కానీ దుడ్డుగా అవుతాయి కదా అది.
ముద్దలు బట్టొస్తుంది ఏదైనా.
చూడు ఎంత తింటాం కాదు, ఎప్పుడు ఎట్లా కలుతాం. కంకె కంకె పలసగుంటే జల్ది కాలుతాం అన్నట్టు.
నేను
ఆవల లేరు.
ఇంకో Junnu
Junnu ఇప్పటిదాకా ఏం తిన్నావు?
కొంచెం వస్తారా తల్లి? ఇది వత్తుతే ఇంకొత్తు కదా.
రావట్లేదా? ఇంకా గట్టి గట్టిగా ప్రెస్ చేసి.
సాయంత్రం టైంలో మా బిల్డింగ్ ఎక్కి మా అల్లుడు ఇంకా మా Junnu ఇద్దరు కలిసి పతంగులు ఎగరేసుకున్నారు. చాలాసేపు ఆడుకున్నారు. మా Junnuకి అస్సలు కైట్ ఎగరేయడం అయితే అస్సలు రాదు. కానీ వాడి ఎగ్జైట్మెంట్ ఏంటంటే నేను ఎగరేస్తా నేను ఎగరేస్తా అని చాలాసేపు మా అల్లుని సతాయించుండే. పాపం మా Junnu అనిపించింది. ఇంకా కొంచెం ఆయనకి టైం పడుతుంది ఎగరేయడానికి, నేర్చుకోవడానికి. పాపం మా Junnu చూడండి ఎలా పరిగెడుతున్నాడో, పాపం కైట్ ఎగరేయనికి రాక. మొత్తానికి sankranthi రోజు ఇలా గడిచిపోయింది మాకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching. Thank you.